హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అనేది క్యాబ్ బిజినెస్ అనేది ఎలా ఉంటుందో హైదరాబాద్లో అనేది మీకు లైవ్లో వీడియో చేసి మరీ చూపిస్తాను. పర్ డే మనకి ఎంత వస్తుందో, ఎంత మిగిలి, ఎన్ని కిలోమీటర్కి ఎంత ఇస్తుందా అనేది అయితే మీకు లైవ్లో అనేది చేసి చూపిస్తాను. డ్యూటీ అనేది ola, rapido రెండిట్లో. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ 7కే స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. 2 రైడ్స్ అయితే ఆల్రెడీ కంప్లీట్ అయినాయి మనకి. ఆ 2 రైడ్స్ మీకు చూపిస్తాను ఇప్పుడు. అలాగే ఈరోజు మొత్తం ఎంత అవుతుందా అనేది మీకు లైవ్లో చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కూసాయిగూడ బస్ స్టాప్ అంట. ఒక రైడ్ అయితే పడింది. ఒక నిమిషం ఒకసారి కాల్ చేసి ఎక్కడో కనుక్కొని డ్రాప్ వెళ్దాం అంటే వెళ్దాం. హాయ్, హలో, నమస్తే. మనకైతే ఇప్పటికైతే 4 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి 1:30 అయ్యింది. ఈరోజు బాగా పెద్ద పెద్ద ట్రిప్పులు వేస్తుండు, లాంగ్ లాంగ్ వేసిండు. అందుకు కొంచెం కిలోమీటర్లు ఎక్కువ తిరిగాం, కానీ ఇన్కమ్ మాత్రం తక్కువే వచ్చింది. కిలోమీటర్లు ఎక్కువ తిరిగినాం. మైలేజ్ అయితే కొంచెం మేలే ఈరోజు. ఇప్పుడు వరకు టైం వచ్చేసి ప్రజెంట్ 1:30 అవుతుంది. కిలోమీటర్లు తిరిగింది 122, కానీ ఎర్నింగ్ వచ్చేసి 1640 రూపాయలు అంతే. చూపిస్తా చూడండి ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, ఎన్ని రైళ్ళు చేశాను, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను, ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేశాను, ఎంతసేపు టైం పట్టింది అని ఫుల్ డీటెయిల్గా చూపిస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండానే చూడండి, అర్థమవుతుంది మీకే మంచిగా. ఇదిగోండి, టోటల్ వచ్చేసి 122.3 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాము. మైలేజ్ వచ్చేసి 18.2 ఇచ్చింది పర్ లీటర్ ఈరోజు ఇప్పటికి. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అనేది ఎక్కుతా, ఇప్పుడు లంచ్ చేసేసి ఎక్కుతా, మళ్ళీ డ్యూటీ చేస్తా. ఫస్ట్ రైడ్ వచ్చేసి దూలపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి మాదాపూరు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 344 రూపీస్. దాంట్లో నుంచి GST 19 rupees అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 327 రూపీస్ ఇచ్చిండు. 19.2 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 327 రూపీస్ అమౌంట్ వచ్చింది. అంటే ఇది కిలోమీటర్ 16 రూపాయల వరకు అయితే పడింది మనకి. 53 నిమిషాలు టైం పట్టింది. ఈరోజు ఎక్కువ అమౌంట్ ఏమి లే, అన్నీ చిన్న చిన్నవే ఇచ్చిండు. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి కూకట్పల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి ఇది పటాన్ చెరువు డ్రాప్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 339 రూపీస్. దాంట్లో GST వచ్చేసి 19 రూపీస్ కట్ చేసిండు. ఇది కూడా 322 రూపీస్ ఇచ్చిండు 19.5 కిలోమీటర్స్కి. ఇది కూడా కిలోమీటర్ 16 రూపాయల వరకు అయితే పడింది మనకి.
దాని తర్వాత రైడ్ వచ్చేసి శ్రీరామ్ నగర్ కాలనీ పటాన్ చెరువు నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి కుషాయిగూడ. ఇందాక చెప్పాను కదా అది ఈసీఐఎల్ కాడ కుషాయిగూడ. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 682 రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి 3 రూపీస్ కట్ చేసుకుండు. జిఎస్టీ వచ్చేసి 32 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 646 రూపీస్ ఇచ్చిండు. 37 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 1 అవర్ 48 మినిట్స్ అయితే టైం పట్టింది. దీనికి మనకు వచ్చేసి 17 రూపీస్ ఎబో అనేవి అన్నది. ఒకసారి చూసుకుందాం క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి. 37.7 divided by 646, sorry, 646 divided by 37, kilometre 17 రూపాయలు అయితే పడింది మనకి అది. ఈరోజు ఎక్కువే మీలే, 16 రూపాయలు, 17 రూపాయల్లోనే తిప్పుతుండు. దాని తర్వాత రైడ్ వచ్చేసి కాప్రా నుంచి, ఇది మేడ్చల్ కాదు, ఇది డ్రాప్ మేడ్చల్ అని చూపిస్తుంది కానీ గుండ్లపోచంపల్లి తర్వాత అయోధ్య ఎక్స్ రోడ్ అని ఉంటుంది, అక్కడ డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 364 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 20 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 344 రూపీస్ అయితే ఇచ్చిండు. 19.5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 1 అవర్ 9 మినిట్స్ టైం పట్టింది. దీనికి వచ్చేసి మనకి 20 18 16 రూపీస్ ఎబోనే పడింది. 17 రూపీస్ వరకు అయితే పడింది మనకి పర్ కిలోమీటర్. టోటల్ వచ్చేసి 1640 రూపాయలు ఇప్పటికి. ఇప్పటికైతే 4 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ర్యాపిడో ఏం ఆన్ చేయలేదు, ఓన్లీ ఓలాలోనే. 1640 రూపాయలు అయితే అయింది. అమౌంట్ కిలోమీటర్లు వచ్చేసి 122. ఎక్కువ కిలోమీటర్లే తిరిగాము ఈరోజు. ఇది మరి అయితే చూద్దాం మరి ఉన్న నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు లంచ్ చేసి 1:30 అయింది. లంచ్ చేసి మళ్ళీ 3కి లేదా 4కి అనేది లాగిన్ చేస్తాను. లాగిన్ చేసి మిగతా ఇప్పుడు 1600 అయింది కదా, ఇంకో 1400 అనేది కంప్లీట్ చేసుకుందాం మనమైతే. ఓకే మరి అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను నేను. మళ్ళీ లాగిన్ అయ్యాక మళ్ళీ రైడ్స్ చేసేటప్పుడు అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్, హలో, నమస్తే. మనకైతే ఇప్పుడైతే 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇందాక మీకు మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం 3:30కి అయితే లాగిన్ అయ్యాను. ప్రజెంట్ టైం వచ్చేసి 6 అవుతుంది. 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఒకటి 500 ఇచ్చిండు, ఒకటి 300 వచ్చింది, 800 అయింది. చూపిస్తే చూడండి ఇప్పుడు వరకు ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, ఎక్కడున్నాను ప్రజెంట్ అనేది. ఇదిగోండి 164 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం ప్రజెంట్ ఇప్పటికి. మైలేజ్ వచ్చేసి 17.8 పర్ లీటర్ అనేది ఇచ్చింది. అమౌంట్ వచ్చేసి 2400 వరకు అయితే అయ్యింది. 2478 రూపీస్ అయితే అయ్యింది. 2 రైడ్స్ అని చెప్పాను కదా.
ఇదిగోండి, కొంపల్లి బొల్లారం, న్యూ బొల్లారం నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి ఎస్ఆర్ నగర్ డ్రాప్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 518 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 27 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 490 రూపీస్ ఇచ్చిండు. 18 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం, 58 మినిట్స్ టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి లక్ష్మీనగర్ కాలనీ నుంచి పికప్, లక్ష్మీనగర్ నుంచి పికప్, లక్ష్మీనగర్ ఎస్ఆర్ నగర్లోనే ఇది. ఈఎస్ఐ కాడ, ఈఎస్ఐ ఎర్రగడ్డ సైడు. ఇది వచ్చేసి రాధానగర్, ఐడియా లేదు, ఇది రిజెక్ట్ చేసేద్దాం, అమౌంట్ తక్కువ ఉంది, వర్షం పడుతుంది. కూకట్పల్లి డ్రాపు, ఇది ఈఎస్ఐ నుంచి పికప్, కూకట్పల్లి డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 367 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 20 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 346 రూపీస్ అయితే ఇచ్చిండు. 10.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 36 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి రైడ్లో. ఇప్పటికైతే 20 రూపాయలు తక్కువ 2500 అయింది. ప్లస్ ఇంకోటి వచ్చేసి ఇందాక మనం ట్రేడింగ్ చేశాను, అది మీకు చూపిస్తా చూడండి. చింతల్ ఖైరతాబాద్ వద్దు, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది ఖైరతాబాద్ ఈ టైంలో. రాధానగర్ అంట, రాధానగర్ 9 రైట్. మళ్ళీ వన్ అదే ఇందాక 400 అన్నది కదా. చూద్దాం ఒకసారి గూగుల్ మ్యాప్స్లో రాధానగర్ అంటే ఎక్కడో అది. బండ్లగూడ మౌలాలి అంట, 31 కిలోమీటర్స్ ఉంది, 600 వరకు చూపించిండు. యాక్సెప్ట్ చేశాను. ఓకే, మరి అయితే వెళ్దాం. ఇది అయిపోయాక ట్రేడింగ్లో ఎంత వచ్చిందా, ట్రేడింగ్ చేసింది కూడా చూపిస్తాను మీకు. ఎంత వచ్చిందా అనేది మీకు చూపిస్తాను చూడండి. క్యాన్సిల్ అయింది, బుక్ చేసుకుంటుండ్రు, క్యాన్సిల్ అవుతుంది. మళ్ళీ అదే అన్నది. ఇంకోటి Kukatpally, okay, 7 kilometres 250 rupees. Okay, అయితే ఇది అయిపోయాక మళ్ళీ అన్నీ మీకు అప్డేట్ చేస్తాను. కూకట్పల్లి యాక్సెప్ట్ చేశాను, ఇది అయిపోయాక అప్డేట్ చేస్తాను. పికప్ అయితే బాగా దారుణంగా ఇస్తుండు. 4 kilometres, 5 kilometres, 3.3 back side నుంచి అయితే. ఓకే, అయితే వెళ్దాం. ఇది అయిపోయాక మళ్ళీ అన్నీ మీకు అప్డేట్ చేస్తాను.
హాయ్ హలో, ఇప్పుడైతే మనకి ఇంకో 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి 8:30 అవుతుంది. మార్నింగ్ 7కి స్టార్ట్ చేశాను, ఇప్పుడు వచ్చేసి 8:30 అవుతుంది. చూద్దాం మరి ఆ 2 రైడ్స్ అనేది చూపిస్తే చూడండి. ఒకటి ర్యాపిడో, ఒకటి ఓలాలో, ఒకటి ర్యాపిడోలో పడినది. ఈరోజు మొత్తంలో ఒకటే కొట్టిన ర్యాపిడోలో, అది కూడా చూపిస్తా. మొత్తం ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, ఈరోజు డీజిల్ ఎంత అయింది, ఇప్పుడైతే డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన, డీజిల్ ఎంత అయింది, మొత్తం ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, ఎంత వచ్చింది ఇన్కమ్, దానిలో మనకు ప్రాఫిట్ ఎంత అనే ఫుల్ డీటెయిల్గానే చూపిస్తాను. ఇదిగోండి, ఈరోజు మొత్తం వచ్చేసి 195 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 16.9 పర్ లీటర్ అనేది ఇచ్చింది, 16.9 పర్ లీటర్. ఇదిగోండి, ఒకటి ఓలాలో అయిందని చెప్పాను కదా. ఆఫీస్ పేట నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి APHB colony Kukatpally drop. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 263 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 12 రూపీస్ కట్ చేసుకోండు. మనకు వచ్చేసి 250 రూపీస్ ఇచ్చిండు. 8.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 31 మినిట్స్ రైడ్ టైం పట్టింది. ఈరోజు మొత్తం వచ్చేసి 2728 రూపాయలు అయింది ఓలాలో. మా ర్యాపిడోలో ఒక రైడు, అది కూడా చూపిస్తాను. సింగిల్ రైడే అయింది. ఇదిగోండి, ఇది ముంబై హైవే కూకట్పల్లి భాగ్యనగర్ కాలనీ కూకట్పల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి దూలపల్లి రోడ్డు కొంపల్లిలో డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి 1.9 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 13.2 కిలోమీటర్స్ డ్రాపు. దీనికి వచ్చేసి 453 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 34 రూపీస్ పర్ కిలోమీటర్ అని పడింది. 1 అవర్ అయితే టైం పట్టింది మనకి, 57 మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడ్కి. ఇప్పుడు వచ్చేసి టోటల్ వచ్చేసి కౌంట్ చేసుకుందాం మనం. Calculator open. Okay, ఓలాలో వచ్చేసి 2728 ప్లస్ ర్యాపిడోలో వచ్చేసి 453 రూపీస్. టోటల్ వచ్చేసి 3181. మనం 3200 వేసుకోండి. ఎక్స్ట్రా వచ్చింటే పైన 10 రూపీస్ 5 రూపీస్ అవి ఇవి మిగులుతాయి కదా, కస్టమర్ ఎక్స్ట్రా ఇస్తారు. 3200 డివైడెడ్ బై పర్ కిలోమీటర్ ఎంత పడింది, 195 కిలోమీటర్స్ తిరిగాము. ఈరోజు వచ్చేసి కిలోమీటర్ 16 రూపాయలు అయితే మనకు పడింది. ఇప్పుడు దీంట్లో డీజిల్ ఎంత పోయిందో చూసుకుందాం మనము. 195 డివైడెడ్ బై 16.7, 1167 రూపాయలు డీజిల్ అయింది. 1200 అనుకోండి, 1167.
3200 మైనస్ 1167 అంటే ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి 2000. 2000 అయితే మనకు ప్రాఫిట్. టోటల్ ఎన్ని రైడ్స్ చేసామో చూపిస్తే చూడండి. ఓలాలో ఒక రైడు, rapido లో వచ్చేసి 7 రైడ్స్. 2000 అయితే మనకి సారీ ఇంకోటి ఉంది, ఇది 149 రూపీస్ పే చేశాను కదా, అది మైనస్ చేయలేదు. అది మైనస్ చేసినట్లయితే 1800 అని ఈరోజు ప్రాఫిట్. అంతేనా? ఇంతే, 1800 అయితే మనకు ప్రాఫిట్ అయితే వచ్చింది ఈరోజు. 7 ఓకే. ఈరోజు అయితే మనకు 1800 అయితే మిగిలినాయి. rapido లో వచ్చేసి 7 రైడ్స్, ఓలాలో వచ్చేసి 1 రైడ్, అంటే టోటల్ 8 రైడ్స్ చేసింటే మనకి 1800 అని మిగిలింది. అది కాక ప్లస్ మనం ఇది మధ్యాహ్నం ఒక 2 అవర్స్ ట్రేడింగ్ చేశాను, అది మీకు చూపిస్తే చూడండి. అందరు అంటున్నారు డబ్బులు పోయినాయి అబ్బురు, చేయట్లేదు ట్రేడింగు అని. మూమెంట్ లేదు ట్రేడింగ్లో, అందుకని డ్యూటీ అనేది చేస్తున్నా. ఈరోజు చేశాను ట్రేడింగు, చూపిస్తాను. ఇదిగోండి 936 రూపాయలు అయితే వచ్చింది. ఇది మనకు ఒకటైతే లాస్ వచ్చింది, 300 అయితే లాస్ వచ్చింది. అందుకని మనకైతే 935 రూపాయలు. సెన్సెక్సే తీసుకున్నాను అన్నీ, సెన్సెక్సే మనకి గ్రూప్లో వచ్చినాయి. 35 రూపీస్కి బై చేశాను, 42 రూపీస్కి సేల్ చేశాను. 7 రూపీస్ ప్రాఫిట్తో సేల్ చేశాను, 140 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది మనకి. ఇంకోటి వచ్చేసి 59కి బై చేశాను, 68కి బై చేశాను, సేల్ చేశాను. అంటే దాదాపు 9 రూపీస్ ప్రాఫిట్ తీసుకున్నాను, 374 రూపీస్ వచ్చింది. ఇంకోటి వచ్చేసి 28కి బై చేశాను, 39కి సేల్ చేశాను. దీనికి కొంచెం క్వాంటిటీ ఎక్కువ కొన్నాను, ఇది 20 కాదు, ఇది 60 క్వాంటిటీ వరకు ఏమో కొన్నాను, 800 వరకు అయితే ప్రాఫిట్ వచ్చింది. ఇంకోటి వచ్చేసి ఇది మనకి లాస్ వచ్చింది, 28కి బై చేశాను, 23కి సేల్ చేశాను, 5 రూపీస్ లాస్తో సేల్ చేశాను, 400 వరకు అయితే లాస్ వచ్చింది. 40 క్వాంటిటీ అయితే బై చేశాను. ఈరోజు మొత్తం వచ్చేసి 935 రూపాయలు. దీంట్లో నుంచి ఈచ్ ట్రేడ్కి 50 రూపీస్ మైనస్ చేసుకుందాం. 1 2 3 4 400 పోతే మనకు వచ్చేసి 735 రూపీస్ అయితే ప్రాఫిట్. ఈ 735 రూపీస్ అయితే మనకు ప్రాఫిట్ ఈరోజు. దీంట్లో డ్రైవింగ్లో వచ్చేసి మనకి 2000 అయితే మిగిలినాయి, 1800. ఇది వచ్చేసి 700 మిగిలినాయి. మొత్తం చూసుకున్నట్లయితే 2500 అయితే ఈరోజు మనకు మిగిలినాయి. డైలీ ఇట్లే చేస్తున్నాను, డైలీ 1-2 ట్రేడ్లు అయితే ట్రేడ్స్ తీసుకుంటున్నాను, చేసుకుంటున్నాను. ఒక 500 నుంచి 1000 రూపీస్ మిడిల్లో వచ్చినాయి చేసుకుంటున్నాను. అట్లా చేసుకుంటూ ఇట్లా డ్రైవింగ్ చేసుకుంటూ ఉన్నాను. అందుకైతే మనకి అట్లా దాంట్లో ట్రేడింగ్లో ఒక 1000 1500 వస్తుంది డైలీ. ఈరోజు తక్కువ వచ్చింది, అది కూడా ఒకటి మైనస్ అయింది కదా అందుకు. ఇంకోటి వచ్చేసి ఇంకేమున్నాయి అబ్బా చెప్పేకైతే ఏం లేవు. మీరు ట్రేడింగ్ చేయాలి అనుకున్నట్లయితే కింద మీకు లింకు పెడతాను, ఐడి క్రియేట్ చేసుకోండి. ఐడి క్రియేట్ చేసుకొని నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు పెడతాను. వాట్సాప్లో కూడా మీరు ఐడి క్రియేట్ చేసుకున్నాక అమౌంట్ డిపాజిట్ చేసుకోండి. ట్రేడింగ్ చేయాలంటే మన కాడ మినిమం 15,000 అనే బడ్జెట్ ఉండాలి ఖచ్చితంగా. 13,000 నుంచి 13,000 అబోవ్ ఉండాలి, 15 కాదు 13,000, 13 30 కాదు 13 13,000 కన్నా ఎక్కువ ఉండాలా. ఎంత ఉంటే అంత ఎక్కువ, అంటే ఎంత ఉంటే అంత బెస్ట్, ఏం మిస్ కాకుండా అయితే ఉంటాము. 15,000 వరకు ఉంచుకుంటే ట్రై చేయండి. ఒకవేళ మీరు డబ్బులు అయితే ఎక్కడికి పోవు, అవి మనకు కావాల్సినప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. అంటే ఈరోజు విత్డ్రా పెట్టినామంటే రేపు మార్నింగ్ మన అకౌంట్లోనే క్రెడిట్ అయిపోతాయి. అది మరైతే ఓకే. మరైతే ఈరోజు వీడియో అయితే ఇదే. 2500 రెండు కలిపి ప్రాఫిట్. ఎర్నింగ్ చూసుకున్నట్లయితే 3200 ప్లస్ 700 900 4100 ఈరోజు ప్రాఫిట్. ప్రాఫిట్ కాదు ఎర్నింగు. దాంట్లో మనకు మిగిలింది మాత్రం 2500 మిగిలినాయి. ఇది మరి ఓకే. మరి నా వీడియో కానీ నచ్చినట్లయితే వీడియో కానీ లైక్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమన్నా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే. మరి అయితే మీకు ట్రేడింగ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చేసుకోండి. దీనికి ఇది ఎలాంటి ప్రమోషన్ అయితే చేయట్లేదు, నేను చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను అంతే. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఎలా చేయాలో మీకు చూపించాను. దానికి మీరు అది చూడండి, డేట్ 4th September 4th video చూడండి. సెప్టెంబర్ 4th video చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఎలా ట్రేడింగ్ చేయాలా, ఏ గ్రూప్లో ఇస్తారా అనేది. గ్రూపు నేను ప్రొవైడ్ చేస్తాను మీకు. మీరు ఐడి నా పేరు మీద, మీ పేరు మీద ఐడి, నా రెఫరల్ యూజ్ చేసుకుని ఐడి క్రియేట్ చేసుకున్నట్లయితే నేను మీకు గ్రూప్ ఇస్తాను. గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాను. ఆ గ్రూప్లో అనేది పెడతారు, పెట్టి మనం చూసుకొని నిదానంగా చేసుకోవడమే, ఎక్కువ ఆశకి పోకుండా లిమిట్లో. ఓకే. మరైతే బాయ్ అందరికీ, గుడ్ నైట్. ఉన్న రేపు కలుద్దాం. డ్యూటీ అవర్స్ చెప్పలే కదా, మర్చిపోయినా. 7కి స్టార్ట్ చేశాను, 1కి ఆఫ్ చేశాను. 7 8 9 10 11 12 1 6 అవర్స్. మళ్ళీ 3కి స్టార్ట్ చేశాను, 8కి ఆఫ్ చేశాను. 3 4 5 6 7 8 5 అవర్స్. మొత్తం అయితే ఈరోజు 11 అవర్స్ అయితే డ్యూటీ చేశాను. 11 అవర్స్ డ్యూటీ చేస్తే 1800 అనేవి మిగిలినాయి. ట్రేడింగ్లో 700 మిగిలినాయి. ఓకే. మరి అయితే గుడ్ నైట్ అందరికీ. ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, యూజ్ అవుతుంది ఎవరికైనా. ఓకే మరి అయితే.